నమస్కారం. రాజకీయాల్లో ఉన్నత స్థాయికి చేరిన వాళ్ళు, నేతలుగా గుర్తింపు పొందిన వాళ్ళు మనం ఏమి మాట్లాడినా చెల్లుతుంది అనుకొని మాట్లాడతారేమో కానీ, మనకి వృత్తిపరంగా అధ్యాపకులుగానో లేకపోతే మరొక గౌరవనీయమైనటువంటి హోదాతోనో ఉన్నటువంటి మనం అలా మాట్లాడలేం. వారిలాగా మనం ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా పరిస్థితులను తమకు అనుకూలంగా మరల్చుకొని మాట్లాడేటటువంటి పరిస్థితి మనకు ఉండకపోవచ్చు. మన పరిమితులు మనకుంటాయి. ఇదంతా ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు తన రాజకీయ ప్రయోజనాల కోసం ఇంట్లో వాళ్ళను సైతం బయటకు లాగారు. ఇంట్లో వాళ్ళకి ఏదో అవమానం జరిగింది సభసాక్షిగా అంటూ రాజకీయ ప్రయోజనాల కోసం ఊరు వాడా తిరిగల్లా ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు అదే ఇంట్లో వాళ్ళను ఆయన మరలా తీసుకొచ్చాడు. ఏమన్నారంటే, సంక్రాంతి పండుగకి అందరూ కూడా పల్లెటూరికి, పుట్టిన ఊరికి వెళ్ళేటటువంటి సంస్కృతిని ఆయన ఇంటావిడ ఆయనకు అలవాటు చేసిందని, అదే స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది ఒక సాంప్రదాయంగా ఏర్పడిందని అని ఆయన మాట్లాడారు. ఇది ఎంత వినడానికి ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, అంతకుముందు మనం సంక్రాంతి పండుగే చేసుకోలేదు, అంతకుముందు మనం సంక్రాంతి పండుగకి మన తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళలేదు, అంతకుముందు సంక్రాంతి పండగకి మనం సొంత ఊళ్ళకే వెళ్ళలేదు. ఇది ఎంత అన్యాయం చెప్పండి. వారు మరొక మాట అన్నారు. ఆయన నింపినటువంటి స్ఫూర్తితోటి హైదరాబాదు నుంచి ఆంధ్రప్రదేశ్కు 30 లక్షల మంది ప్రజలు తరలి వచ్చారంట సొంత వాళ్ళకి, ఆయన నింపినటువంటి స్ఫూర్తి కోసం. ఆయన నింపినటువంటి స్ఫూర్తి కోసం 30 లక్షల మంది తరలి రావటం వెనక ఆయన వైఫల్యం ఆయనకు అర్థం కావట్లా. హైదరాబాద్ లాంటి నగరాన్ని ఆంధ్రప్రదేశ్లో మిగిలిన 13 జిల్లాలలో అభివృద్ధి చేయక, హైదరాబాదు లాంటి ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి మరో ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేక పొట్ట చేత పట్టుకొని ఈ 13 జిల్లాల నుంచి హైదరాబాదులో జీవనోపాధి కోసం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా తమ తమ పుట్టినింటికి వస్తున్నారు. మరి ఆ సంఖ్య 30 లక్షల మంది అని మీరు చెప్పుకుంటా ఉన్నారు. 3 లక్షలకు పైగానేమో గణాంకాలు చెప్తా ఉన్నాయి. సరే, మీరు ఎప్పుడు మీకు ఏదన్నా పేరు వచ్చేదైతే అతిగా చెప్పుకుంటారు, అది 5 రెట్లు ఉండొచ్చు, 10 రెట్లు ఉండొచ్చు, అది వేరే సంగతి. కానీ ఒక మీ హయాంలోనే హైదరాబాద్ నుంచి లేదా మరో ప్రాంతం నుంచి సొంత ఊళ్ళకి ప్రజలు వచ్చారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాలేదా? గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రాలేదా? గతంలో మీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాలేదా? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అమెరికా నుంచి, యూకే నుంచి కూడా డిసెంబర్ మాసంలో మనకి ఇండియాకి, ఆంధ్రప్రదేశ్కి విపరీతంగా జనం వస్తూ ఉంటారు. ఎందుకు వస్తారు వాళ్ళు? అమెరికాకి వెళ్ళేవాళ్ళు, యూకేకి వెళ్ళే వాళ్ళల్లో వాళ్ళకి అక్కడ సెలవులు ఉంటాయి. మనం హిందూ మతం ఆచరిస్తామా, క్రైస్తవ మతం ఆచరిస్తామా అనేది ఇక్కడ అప్రస్తుతం. వాళ్ళకి సెలవులు ఉండేది అటు యూకేలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, మనకి ఇక్కడ సంక్రాంతి సెలవులు ఉన్నట్టుగా వాళ్ళకి అక్కడ సెలవులు ఉండేది డిసెంబర్ మాసంలోనే సెలవులు ఉంటాయి. వాళ్ళకి క్రిస్మస్ ఏకైక పండగ. ఆ సెలవుల సందర్భంగానే వాళ్ళు వచ్చి మళ్ళీ స్వదేశంలో ఉన్నటువంటి వాళ్ళ సొంత ఊళ్ళను చూసుకునేటటువంటి అవకాశం, సౌకర్యం వాళ్ళకి కలుగుతూ ఉంది. అందుకని ఆ సందర్భంలోనే వాళ్ళు వస్తారు ఇక్కడికి, ఇండియాకి. మా పిల్లలు యూకేలో ఉంటున్నారు. యూకేలో ఉండేటటువంటి ఈ పిల్లలు మన పండగలకు రాలేరు సంక్రాంతి పండగకి, లేదా మన పండగలకు రాలేరు వినాయక చవితికి. వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి ఆ డిసెంబర్ మాసంలో మాత్రమే వచ్చి కనపడి వెళ్తారు. అప్పుడు వాళ్ళ ఫ్లైట్ రేట్స్ కూడా విపరీతంగా పెరుగుతాయి. ఇది జగమెరిగినటువంటి సత్యం. దీనిలో మీ స్ఫూర్తి ఏంటి? నిజంగా మీ స్ఫూర్తి ఏమన్నా ఉంటే, మీరు చెప్పిన ప్రకారం 30 లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు స్ఫూర్తిదాయకమైనటువంటి పరిపాలన కానీ అందిస్తే 30 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లోనే స్థిరపడిపోవాలి, తిరిగి వెనక్కి వెళ్ళకూడదు.
అది మీరు గమనించాల్సినటువంటి విషయం. అది మీరు అన్నారే, మీ ఇంటావిడ ఒక సాంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందించారు. ఆ సాంప్రదాయమే ఈ రోజున సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నారు. సంక్రాంతి పండుగ ఈ విధంగా కళకళలాడటానికి కారణము మీ ఇంటావిడే అని కూడా అన్నారే. మీ ఇంటావిడికి సంబంధించినటువంటి సోదరుడు సినీ నటుడు బాలకృష్ణ చేసినటువంటి ఒక సన్నివేశం మీకు గుర్తు చేస్తున్నా. అది కూడా మరి సాంప్రదాయం అయి ఉండాలి కదా. పురంధేశ్వరి గారు మా గుంటూరు జిల్లా కోడలు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి ఊరు. మరి ఆవిడ ఊరికొచ్చి ఆవిడ ఇంటి ముందుకెళ్ళి, ఆవిడ అప్పుడు భారతీయ జనతా పార్టీలో, సారీ, కాంగ్రెస్ పార్టీలో ఉంది ఆవిడ. ఆవిడ తెలుగుదేశం వదిలిపెట్టారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. రాజశేఖర రెడ్డి గారి చొరవతో కేంద్ర మంత్రి అయ్యారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టారు, భారతీయ జనతా పార్టీలో చేరారు. మరి మీ స్ఫూర్తి అప్పుడు ఏమైందో, మీ స్ఫూర్తి ఆవిడకి ఎందుకు దక్కలేదో, మీ స్ఫూర్తిని మీరు ఎందుకు ఆవిడలో నింపలేకపోయారో, తెలుగుదేశం పార్టీలో ఆవిడని ఎందుకు ఉండనివ్వలేకపోయారో మీకే తెలియాలి. సరే, ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నదని, ఈయన తెలుగుదేశం పార్టీ అని మీ స్ఫూర్తితో, మీ ఆదేశాలతో సొంత సోదరీమణి ఇంటికి వెళ్ళి తొడగొట్టాడు బాలకృష్ణ. ఇప్పుడు అందరికీ గుర్తుంది అది. మరి సొంత తోబుట్టు మీద కూడా తొడగొట్టేటటువంటి సాంప్రదాయాన్ని కూడా మీరే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అలవాటు చేశారా? తోబుట్టు మనల్ని ఏమన్నా కానీ మనం కడుపులో పెట్టుకొని దాచుకొని తోబుట్టు చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి అని కొనసాగేటటువంటి సాంప్రదాయం మనది. అదే సాంప్రదాయంతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తనను ఎన్ని దుర్భాషలాడినా, ఎన్ని దూషించినా పల్లెత్తి మాట కూడా చెల్లె గురించి అనలేదు. కానీ ఏకంగా మీ బావమరిది బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళతావా అని కారంచేడు వెళ్ళి ఇంటి ముందు, సోదరి ఇంటి ముందు తొడగొట్టారు. ఇదే సాంప్రదాయం. మరి ఈ సాంప్రదాయమేమో ప్రజలు స్వీకరించలేదా? ఆ సాంప్రదాయాన్ని స్వీకరించలేదా? స్వీకరించారా? అంటే ప్రజలు మీరనుకున్నంత అజ్ఞానులు కాదు.
ప్రజలు చాలా పరిణతి చెంది ఉంటారు, చాలా విజ్ఞతతో ఉంటారు. ఎప్పటి నుంచో సంక్రాంతి సాంప్రదాయాలను పాటిస్తూ ఉన్నారు, దుస్సాంప్రదాయాలను అంగీకరించరు. మీకు హోదాలుంటే ఉండొచ్చు, మీరు సెలబ్రిటీలు అయితే కావచ్చు, మీరు చేసేటటువంటి మంచినే అంగీకరిస్తారు, చెడును తిరస్కరిస్తారు అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా గుర్తుంచుకుంటే మంచిది. స్వోత్కర్ష కొంతవరకే ఉండాలి చంద్రబాబు నాయుడు గారు, మరీ అతిగా వెళితే ఇలాగే ఉంటుంది. నమస్తే.